స్థానిక సంస్థల ఎన్నికల ఆలస్యం చేయొద్దని గతంలోనే చెప్పామన్నారు తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు. ఇప్పటికైనా షెడ్యూల్ విడుదల చేయడం సంతోషమని టీబీజేపీ చీఫ్ రామచంద్రరావు అన్నారు. లోకల్ బాడీ ఎన్నికలకు బీజేపీ సిద్ధంగా ఉందని, ఎన్నికలకు బీజేపీ ఒంటరిగా వెళ్తుంది అన్నారు.
ఎందుకు లేదన్న బలం 8 మంది ఎంపీలు గెలిచినాం, 3 ఎమ్మెల్సీలు గెలిచినాం, 8 ఎమ్మెల్యేలు గెలిచినాం, 1,50,000 ఓట్లు ఖమ్మంలో వచ్చినాయి, 1,50,000 ఓట్లు నల్గొండలో వచ్చినాయి. మాకు బలం లేదని ఆయన పిచ్చోడారండి. అందరం మాకు ఉండేది బలము పెరిగింది బీజేపీదే. ప్రజలు కూడా కాంగ్రెస్కి ఇచ్చారు అవకాశం, బీఆర్ఎస్కి ఇచ్చారు, చూశారు వాళ్ళని, వాళ్ళతోని కాదు అని చెప్పి తెలిసిన తర్వాత బీజేపీ వైపు వస్తున్నారు అందరూ కూడా. అది ఖమ్మం కానీ, నల్గొండ కానీ, వరంగల్ కానీ, ఆదిలాబాద్ కానీ, ఏ జిల్లా అయినా సరే, మహబూబ్నగర్ కానీ, మెదక్ కానీ అందరూ కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. బీజేపీ మంచి సీట్లు వస్తాయని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రామీణ ప్రాంతానికి ఇచ్చినటువంటి ఒక పథకాలు 5 కిలోల బియ్యంతో సహా అన్నింటిలో కూడా బీజేపీ పాత్ర ఉన్నది. శ్మశాన వాటికలు మేమే కట్టిస్తున్నాం, హరితహారం మేమే చేయిస్తున్నాం, మా నిధులే, రోడ్లు కూడా మా నిధులే, గ్రామీణ సడక్ యోజన కింద ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన ఇచ్చింది మేమే, వాళ్ళు రైతు బంధు ఇవ్వట్లే. ఇవన్నీ మేమే చేసినటువంటి ఈ పథకాల మీద. తర్వాత రైతు అన్యాయం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ, వాళ్ళకు రైతు బంధు ఇస్తాను ఇవ్వట్లేదు, విద్యార్థులు మోసం చేస్తాను, ప్రజలను మోసం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన పరిపాలన లైఫ్ లోపలే ఉంది, పరిపాలన మొత్తం కూడా దెబ్బతిన్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తప్పిదాల మీద బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక పథకాల మీద మేము ఎలక్షన్లో పెడతాం.